వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ హౌస్ కావాలని ఉంటుంది. ఆ డ్రీమ్ హౌస్ని అనంత విశ్వశక్తిలోకి మన విజువలైజేషన్ కోరికలను పంపించి కావాల్సిన దాన్ని నిజంగా ఎలా పొందవచ్చు? అది సాధ్యమేనా? ఎస్. ఎలా చేయాలి అంటే మన ఆలోచనలు మన కోరికపైనే శ్రద్ధ పెట్టాలి. నిజంగా చాలా సులభం. అనుకోవాలి, నేను ఈ క్షణంలో దేన్ని ఆకర్షిస్తున్నాను, నాకు ఎలా అనిపిస్తుంది, నాకు ఆనందంగా ఉందా, మంచిగా ఉందా, బాధగా ఉందా, ఇబ్బందికరంగా ఉందా? మరి నేను మంచిగా ఉన్నప్పుడే ఆ ఇంటిని చూడాలి, మనసులో ఆ విషయాల్ని విశ్వంలోకి పంపించాలి. అది ఎలా? Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీ అందరి జీవితాల్లో మీరు కోరుకున్న మీ డ్రీమ్ హౌస్ని సులభంగా పొందాలని, గృహప్రవేశం చేసుకుని ఒక సెలబ్రేషన్స్లో నిండిపోవాలని ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన అనుభూతులు, మనం సరైన మార్గంలో ఉన్నామా, మనం సరైన దిశలో పయనిస్తున్నామా లేదా అనే విషయాల్లో మనకి ఒక ఫీడ్బ్యాక్ ఉంటుంది. ఒక షాపింగ్కి వెళ్ళాలి, ఓకే, ఆ షాపింగ్ ఏ ఏరియాకి వెళ్ళాలి, ఇంటి దగ్గరే ఆలోచించి పలానా పెద్ద షాపింగ్ మాల్లో వెళ్ళాలని డిసైడ్ అయి వెళ్తాం. అలాగే మన కోరిక, మనకి ఇల్లు కావాలి, అది ఎన్ని బెడ్రూమ్లు, ఎన్ని అంతస్తులు, ఏ ఏరియాలో కావాలి, స్థలం ఎంత ఉండాలి, మొక్కలు ఎలా ఉండాలి, గేట్ ఎలా ఉండాలి, ఆ పెయింట్స్ ఎలా ఉండాలి, ఆ ఫర్నిచర్ ఎలా ఉండాలి, కిచెన్ ఎలా ఉండాలి, బాత్రూమ్స్ ఎలా ఉండాలి, బాల్కనీస్ ఎలా ఉండాలి, పై స్టేర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉండాలి, టెర్రస్ పైన ఎలా ఉండాలి, ప్రతి దాన్ని మనం ప్రతి ఫ్రేమ్ని మనసులో చూడాలి. అక్కడ ఆహ్లాదకరమైనటువంటి ఆ పచ్చటి గ్రీనరీ ప్రకృతి అందాలను కూడా మన మనసులో చూడాలి. నచ్చిన హౌస్ అంటే అక్కడ ఏమాత్రం మనం పేదరికాన్ని చూడకూడదు. ఎందుకంటే అనంత విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని, మనుషులను, ప్రకృతిని, పంచభూతాలను, డబ్బుని, సంపదలను సమస్తాన్ని చైతన్యపరిచి మనం కోరుకున్న దాన్ని అది తీసుకొస్తుంది. చైతన్యపరిచి దాన్ని కొనేలా చేస్తుంది అన్నమాట. అది మనం అంతగా ఆ ఇష్టాన్ని విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి ఆ విజువలైజేషన్లో. అంటే మీరు కోరుకున్న విశ్వంపై చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టాలి. ఆ దృష్టి పెట్టేటప్పుడు పక్క చూపులు చూడకూడదు, మరే ఇతరత్రా కూడా జ్ఞాపకం మైండ్లోకి రాకూడదు. అలా వస్తున్నాయంటే దాని అర్థం ఏంటి? మనలో నెగిటివ్ ఉందని అర్థం. ఆ నెగిటివ్ పోగొట్టుకోవటానికి ఏం చేయాలి? ఆ దిష్టి తీపించుకుని ముందు అవతల పడేసి చల్లటి వాటర్తో ఫేస్ కడుక్కొని కొంచెంసేపు రిలాక్స్గా కూర్చోవాలి. Thank you universe, నేను కోరుకునే నా విలువైన అందమైన డ్రీమ్ హౌస్ని నేను విజువలైజేషన్ చేసుకునేలాగా నన్ను నువ్వు బ్లెస్ చేశావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ చెప్పాలి. చెప్పి ఒక చిన్న పాప బోసు నవ్వులు, ఒక మంచి మెమరీ, ఒక సంగీతం కానీ మీకు ప్రేమ సంబంధమైన విషయాలు కానీ గుర్తు చేసుకుని రిలాక్స్గా కూర్చోవచ్చు విజువలైజేషన్ స్థితిలో. లేదా పడుకునైనా సరే ఆ ఊహలు, అందమైన ఊహలు ఆ మనసులోకి వస్తూ ఉండాలి. ఆ ఇల్లు ఇంటీరియర్ ఎలా ఉంది, ఆ ఫర్నిచర్ ఎలా ఉంది, బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి, ఆ కర్టన్స్ ఎలా ఉన్నాయి, బెడ్ ఎలా ఉంది, ఆ సిచ్యువేషన్ అంతా మీరు ఎంత అందంగా అలంకరించుకున్నారు, మీ పిల్లలతో ఎలా మాట్లాడుతున్నారు, ఆ ఏరియా ఎంత అందంగా అద్భుతంగా ఉంటుంది ఈవినింగ్ అయితే బయటికి చూస్తే ఆ లైటింగ్లతో అద్భుతంగా, ఆ ప్రతి ఫ్రేమ్ని చాలా జాగ్రత్తగా మైండ్లో ఊహిస్తూ ఉండాలి. ప్రతి దాన్ని మీకు ఎంత ఇష్టమో మీ ఇల్లు అంటే, ఎంత ప్లేస్లో పార్కింగ్ సౌకర్యం ఉండాలి, ఆ సెలబ్రేషన్స్ని ఎలా చేసుకుంటున్నారు, ఎలా పొందానని మీరు ఆ యూనివర్స్ అనుగ్రహంతో ఇతరులతో చెప్తున్నారు. అదంతా చాలా ఉత్సాహభరితంగా ఆ ఏరియా అంతా, అట్మాస్ఫియర్ అంతా చాలా అందంగా మీ మనసులో ఊహించుకుంటూ ఉండాలి. చక్కటి అవకాశాలు, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి, సౌకర్యాలు అన్నీ దొరుకుతున్నాయి అక్కడ, చాలా బాగుంది, ఎంత బాగుందో అంటూ ప్రతి దాన్ని మన ఇంటి ఒకటే కాకుండా ఇంటి బయట వాతావరణంలో మనకు కావలసిన షాపింగ్ కాంప్లెక్సే కానీ, రోడ్సే కానీ, ఇంకా ప్రకృతి అందాలే కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్, ఎంత బాగుందో అంటూ ప్రతి ఫ్రేమ్ని మీ ఇంటితో పాటు చుట్టుపక్కల వాతావరణం కూడా మీకు అద్భుతంగా అనిపించాలి. ఆ మనసులో ఊహలు ఊహిస్తున్నప్పుడు మీ శరీరం నుంచి వైబ్రేషన్స్ తారాస్థాయికి చేరుకోవాలి. అనుభూతులు, ప్రేమ, ఫీలింగ్స్, యాక్షను ఇవన్నీ కూడా ఆ పులకించిపోవటంతో సహా శరీరం నుంచి ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా విడుదలవుతూ ఉండాలి. ఇదంతా మీకు అర్థం కాకపోతే నెగిటివ్స్తో చాలామంది మనసు స్థిరంగా పెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఆ లక్షల్లో పెరిగిపోయిన నెగిటివ్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఆ విజువలైజేషన్తో ఎలా కోరుకోవాలో అనేది కుదిరితే మీరు పర్సనల్ క్లాస్కి అటెండ్ అయ్యి నేర్చుకున్న తర్వాత ఆ నెగిటివ్ అంతా పోయి మనసంతా చాలా చక్కగా రిలాక్స్గా తయారయ్యి చాలా చక్కగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. దాన్ని రేకీ హీలింగ్ అంటారు. మనం అట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి హీలింగ్ చేస్తుంటాం ఎర్లీ మార్నింగ్. అందువల్ల ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. అది చెప్పడం కంటే వాళ్ళు స్వయంగా అనుభవించినప్పుడు వాళ్ళే తెలియచేస్తారనమాట. అంటే ఆ హీలింగ్, రేకీ హీలింగ్ అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక చెడు శక్తులు ఆ మనిషిని భారంగా ఇబ్బందికరంగా తయారు చేసి దేని మీద కాన్సన్ట్రేషన్ చేయనీయకుండా చంచలమైన మనస్తత్వం వైపు తీసుకెళ్ళిపోతాయి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వనివ్వకుండా. ఎందుకని వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరిపోతే విశ్వాన్ని బలంగా నమ్ముతారు. ఆ చెడు శక్తులను వదిలిపోవాలి, వెళ్ళిపోవాలి కాబట్టి వాటికి వెళ్ళటం ఇష్టం లేక ఆ చెడు శక్తులు యూనివర్స్తో కనెక్ట్ అవ్వనివ్వకుండా అడ్డుకుంటా ఉంటాయి.
స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని స్థిరంగా ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి, ఆ విశ్వంతో కనెక్ట్ అయితే అవి వదిలి దూరంగా పారిపోవాలి. కాబట్టి ఆ కనెక్ట్ అవ్వకుండా ఇబ్బంది పెడతాయి. ఇలాంటి టైంలోనే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మా పాత్ర మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. గురువు లేని విద్య గుడ్డిది అన్నారు. ఎన్ని రోజులు ఓన్లీ వీడియోలు చూస్తున్నా సరే ప్రాపర్ వే ఆ సీక్రెట్స్ అర్థం కావు. ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము, సరైన ఫీలింగ్స్ని ఎట్లా వ్యక్తం చేస్తున్నాము, ఆ కోరిక పట్ల జాబ్ కోసం కానీ ఇంటి కోసం కానీ సరిగ్గా ధ్యాస పెట్టకపోవడానికి కారణాలేంటి, వాటిని ఎట్లా తొలగించుకోవాలి, నేను సరైన దిశలో నడుస్తున్నానా, యూనివర్స్ నియమాలు పాటిస్తున్నానా, కొద్దిసేపు చేసి మళ్ళీ టెంప్ట్ అయిపోతూ ఆ చంచల మనస్తత్వం స్థిరంగా లేని మనసుగా తయారవుతున్నానా. మరి చంచల మనస్తత్వం ఉన్న వాళ్ళకి సమాజంలో వాల్యూ ఉంటుందా? వాళ్ళే అంటుంటారు ఏమని, అరే పొద్దున్న ఒకటి మాట్లాడతాడు, మధ్యాహ్నం ఒకటి మాట్లాడతాడు, ఈవినింగ్ ఒకటి మాట్లాడతాడు, రాత్రికి ఒకటి మాట్లాడతారా, ఎప్పుడు ఎలా మాట్లాడతారో తెలియదు, ఇతన్ని అస్సలు నమ్మకూడదురా, ఈమెను అస్సలు నమ్మకూడదు అంటారు. అక్కడితో వాల్యూ అంతా జీరో అయిపోతుంది. అంటే మన మాటలు ఎప్పుడు రోజుకో రకంగా, గంటకో రకంగా, 10 నిమిషాలకో రకంగా మాట్లాడినప్పుడు ఎదుటి వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఆ ఎదుటి వాళ్ళు గమనించటమే కాకుండా విశ్వం అన్ని రికార్డ్ చేస్తుంటుంది. ప్రకృతి రూపంలో, మనలోని ఆత్మ రూపంలో, పంచభూతాల రూపంలో సూర్యుడు, చంద్రుడు, కోట్ల నక్షత్రాలు, అదృశ్య శక్తులు, ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్, ఇన్ని రకాలుగా విశ్వానికి 360 డిగ్రీస్ యాంగిల్స్లో మన లోపలేమనుకుంటున్నామో, ఏం బిహేవ్ చేస్తున్నామో సమస్తం రికార్డ్ అవుతుంది. తద్వారా మీకు ఒక వీడియోలో చెప్పాను ఏమని, విశ్వం మనల్ని ఒంటరిగా ఎందుకు ఉంచుతుంది, అలాగే అందరినీ ఒక్కొక్కరిని ఎందుకు దూరం చేస్తుంది, అందుకు గల కారణాలు ఏమిటి అంటే, మనకి మంచి చేసే వాళ్ళైతే సొంత రిలేషన్ అయినా సరే ఉంచుతుంది, లేదు వారిలో ఏం రికార్డ్ అవుతుంది, ఈ ప్రకృతి రూపంలో, ఆత్మ రూపంలో, ఏంజల్స్ రూపంలో, ప్రాపంచిక శక్తుల రూపంలో విశ్వంలో ఆ రికార్డ్ అంతా వ్యక్తికి సంబంధించినంత రికార్డ్ అయిపోతుంది. మన ఆత్మకి విశ్వానికి వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది. ఏంజల్స్ అన్నీ రికార్డ్ చేస్తాయి, మన ఆత్మ రికార్డ్ చేస్తుంది. మనం మంచి వాళ్ళమా చెడ్డవాళ్ళమా యూనివర్స్కి అర్థమైపోతుంది సెకండ్స్లో. అందుకే రాబోయే రోజుల్లో ఈ వ్యక్తులు నీకు చెడు చేస్తారు అంటే ఆ వ్యక్తుల్ని చాలా దూరంగా, కనపడని దూరంగా ఉంచేస్తుంది. కారణం మనకు మంచి చేయటానికే, దానికి మనం టెన్షన్ పడిపోకూడదు. ఎందుకని యూనివర్స్ అంతా మంచే చేస్తుంది. యూనివర్స్కి భవిష్యత్తు తెలుసు, ఏ వ్యక్తిలో ఏ కపట బుద్ధి ఉందో తెలుసు, ఏ వ్యక్తి క్యారెక్టర్ రేపొద్దున్న నీకేం చేస్తారో ముందే అన్నీ తెలుసు. కాబట్టి దూరం చేస్తుంది, దేనికి కంగారు పడకూడదు. ఇక్కడ ఏం చెప్పాలంటే మీరు మీ ఇల్లును కోరుకునేటప్పుడు చాలా ఇష్టంగా, చాలా బలంగా, నమ్మకంతో ఒకటే డైలాగ్ చెప్పాలి, ఒకటే వాక్యం. అనంతమైన విశ్వమేధస్సు నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం నేను కోరుకున్న ఇల్లు ఎక్కడుందో అక్కడ నేను సమృద్ధిని, సంపదని, ఆరోగ్యాన్ని, ప్రేమని పొందే ఆ విలువైన హౌస్ ఎక్కడుందో నాకు తప్పకుండా నా వద్దకు చేరుస్తుంది, నన్ను అక్కడికి చేరుస్తుంది. దాన్ని నేను సులభంగా పొందుతాను. ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషులను, డబ్బుని, సంపదలని, ఆరోగ్యాన్ని, నా యవ్వనాన్ని, నా అద్భుతమైన గొప్ప విజయంతో కూడుకున్న గొప్ప బిజినెస్ కానీ, జాబ్ కానీ, వాల్యుబుల్ జీవితాన్ని నాకు ఇస్తుంది అని చెప్పి పదే పదే ప్రకటించాలి. మీకు అఫర్మేషన్స్ చేయటం తెలీదా? విజువలైజేషన్ తెలియటం తెలీదా? రాదా? ఒకటే చెప్పండి, thank you చెప్పండి కనీసం. మీ లైఫ్ కొద్దిగా చేంజ్ అవుతుంది. ఆ తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మమ్మల్ని మీరు సంప్రదించి నేర్చుకున్నప్పుడు ఇంకా ఫాస్ట్గా, ఇంకా ఫాస్ట్గా లైఫ్ చేంజ్ అవుతుంది. అంటే మనం ఈ విశ్వ నియమాలు తెలుసుకున్నప్పుడు ఆ రహస్యాలు ఏంటి, బిహేవియర్ ఎలా ఉండాలి, మనిషి ఎలా మారిపోవాలి. మనం చాలామంది వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. సార్ వాళ్ళందరూ చెడ్డవాళ్ళు, నేను ఒక్కడనే ఉంటే ఎట్లా అంటారు. మరి ఎవరి జీవితం బాగుపడాలి? ఒక్కరి జీవితమే కదా. మంచి అనేది ఒక అడుగుతోనే మొదలవుతుంది. వేరెవడో ఎలా ఉండిపోతే అబద్ధాలు ఆడుతున్నారా, చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నారా, అది మనం తీసుకోకూడదు మైండ్లోకి. వాళ్ళల్లో ఏదో మంచి గుణం ఒకటన్నా ఉంటుంది, అది మాత్రమే తీసుకోండి. ఆ చెడ్డ గుణాలను లెక్కపెట్టి మానేయండి. ఎదుటి వారిలో ఆ చెడును చూడటం మానేసి కేవలం మంచి గుణం ఏదో ఒకటి ఉంటుంది, దాన్ని మాత్రమే తీసుకోండి. రికార్డ్ చేస్తున్న శక్తి, చర్యలు తీసుకునే శక్తి, ఆ శక్తి ఉంది, అన్నీ గమనిస్తూ ఉంటుంది. మనం ఏంటంటే అజ్ఞానంతో నేను చేసే రహస్య పనులు, సీక్రెట్స్, ప్రపంచానికి తెలియకుండా చేస్తున్న ఆ గ్రేట్గా ఫీల్ అవుతుంటారు వాళ్ళు. కానీ అన్ని రికార్డ్ అవుతున్న సంగతి ఆ అజ్ఞానంతో ఉన్న వాళ్ళకి తెలియదు. ప్రతిదీ రికార్డ్ అవుతుంది, ప్రతిదీ ఇప్పుడే అనుభవిస్తాము, ఎప్పుడో కాదు. గత జన్మలో ఫలాలు గిలాలు ఏమి లేవు. ఇప్పుడే చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా చేసిన ప్రతి దానికి ఫలితం ఉంటుంది, శిక్ష ఉంటుంది. కర్మఫలం అంటే అదే. ఈ క్షణంలో, ఈ జన్మలో ఇప్పుడు చేస్తున్న పనులకి ప్రతిఫలాన్ని అనుభవించేలాగా విశ్వమే అవే చూపిస్తుంది. కాబట్టి మనం క్షమాపణ చెప్పాలి. యూనివర్స్ నియమాలు తెలియక, విశ్వం గురించి తెలియక చేసిన గతంలో ఏదైనా కావాలని ఎవరూ చేయరు, తెలియక పొరపాటున ఎవరైనా తప్పు చేస్తారు. దానికి ఏం చెప్పాలి మనం? ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి క్షమాపణలతో.
మళ్ళా మళ్ళా చేస్తూ క్షమాపణలు చెప్పొచ్చుగా అన్నదాన్ని ఉపయోగించుకోకూడదు. ఫస్ట్ సారి మాత్రమే తెలియక చేసిన వాటికి క్షమాపణ చెప్పాలి. తెలిసి చేసిన వాటికి చెప్పేశాక ఓహో క్షమాపణ చెప్పొచ్చు అనమాట తప్పు చేసి, ఇది చాలా రాంగ్, ఇది అతి తెలివితేటలు అంటారు. యూనివర్సు శిక్షిస్తుంది అనమాట అన్ని రకాలుగా. తప్పులు చేసి క్షమాపణ చెప్పొచ్చు అనేది నిజం కాదు. తెలియక, యూనివర్స్ సబ్జెక్ట్ తెలియక గతంలో పొరపాట్లు చేసినప్పుడు వాటన్నిటికీ క్షమాపణలు చెప్పేసి మళ్ళా వాటి జోలికి వెళ్ళకూడదు. చేసేసి మళ్ళీ చెప్పొచ్చేమో క్షమాపణలు అంటే కరెక్ట్ కాదు అది. మొదటిసారి మాత్రమే తెలియక తెలిసి చేసిన అన్నిటికీ చెప్పేశాక మళ్ళా మిస్టేక్స్ జోలికి వెళ్ళకూడదు. చేసేసి మళ్ళీ క్షమాపణ చెప్పొచ్చు అన్నమాట అనేది చాలా అజ్ఞానంతో కూడుకున్న వ్యవహారం అన్నమాట. కాబట్టి మనం ఊహిస్తున్న ఆ ఇంటిపై ఆ సమయంలో మీకేం కావాలో ఆ ఇంటిపైనే దృష్టి పెట్టాలి. మీరు వంట చేస్తున్నారా, ఫ్యామిలీతో కూర్చున్నారా, పడుకున్నారా, నడుస్తున్నారా, ప్రయాణిస్తున్నారా, ప్రకృతిలో ఉన్నారా, ఎక్కడ ఉన్నా సరే మీ ఇల్లు, మీ అందమైన ఇల్లు మీకు కనిపిస్తూ ఉండాలి. ఆ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి అన్ని యాంగిల్స్లో. దాంట్లో మీరు ఉన్నారు, అంత చక్కని ఇంటీరియర్తో ఆ ఇల్లు అనుభవిస్తున్నారు. ప్రతి ఫ్రేమ్ని ఇష్టంగా చూడాలి. అంటే మీ ఇంటి పట్ల మీకు ఎంత ఇష్టం ఉందో, మమకారం ఉందో దాన్ని మీరు చూడాలి. ఆ కారణం ఏంటి? ఆ ఫ్రేమ్స్ అన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి? విశ్వంలోకి వెళ్తాయి. ఆ ఊహిస్తున్న సమయంలో మీరు ఊహిస్తున్న విషయంపై ఇష్టము, ప్రేమ పెంచుకోండి. మీ కోరికతోనే మీరు పనిచేస్తున్నట్లు, దానిలోని ఉన్నట్లు, దాన్ని అనుభవిస్తున్నట్లు, ఉపయోగించుకున్నట్లు, దాన్ని పొందినట్లు ఊహించండి, అనుభూతి చెందండి. అవి చాలా ప్రేమగా విశ్వంలోకి వదిలిపెట్టండి. మీరు మీ ఊహలు మీరు కోరుకున్న విషయాలను ఆకర్షిస్తాయి. ఆ ఊహలు ఎక్కడికి వెళతాయి? విశ్వంలోకి వెళతాయి. ఆ ఇల్లు ఎక్కడుందో దాన్ని చైతన్యపరిచి ఆ డబ్బు మీ దగ్గరికి వచ్చేలా చేసి ఆ డబ్బుతో ఆ ఇల్లు కొనుక్కునేలాగా, లేదా మరొక మిరాకిల్ విశ్వం ఎలా ఇచ్చిద్ది అనేది మనకు అనవసరం, కానీ మనం నమ్మాలి. అత్యంత సంపన్నుడు మీకు పరిచయం చేయొచ్చు. మీ వల్ల వారికి ఏదో మేలు జరిగేలా చేసి దానికి కృతజ్ఞతగా వారే మీకు హౌస్ రాసివ్వచ్చు. ఏదైనా జరుగుద్ది మిరాకిల్. అట్లా మీరు మీ కోరుకున్న వాటిని ఆకర్షిస్తారు. మీరు కోరికన దాని పట్ల మీ సబ్కాన్షియస్ మనసులో ప్రేమ నింపుకున్నప్పుడు అదేం చేస్తుంది? అయస్కాంత కేంద్రాన్ని సృష్టిస్తుంది. అది మీరు కోరిన విషయాన్ని మీ దగ్గరకు ఆకర్షింపచేస్తుంది. సృజనాత్మక ప్రక్రియలో మీ పాత్ర, మీరు ఏదైతే కోరుకున్నారో అది పూర్తవుతుంది. ఆ తర్వాత ప్రేమ శక్తి గోచరమైన అగోచరమైన ప్రకృతి శక్తులతో కలిసి పనిచేస్తుంది. మీరు కోరుకున్న దాన్ని ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మిరాకిల్ చేసి మీరు కోరుకున్న దాన్ని పొందేలా చేస్తుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.